ఫ్రెండ్స్, ఇవాళ అయితే kaju చికెన్ biryani అయితే మనమైతే ప్రిపేర్ చేస్తామన్నమాట. పీజీలో వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇదైతే జాగ్రత్తగా అయితే చూడండి. చికెన్ అయితే నేను కేజీ తెచ్చుకున్నాను. అందులో కొంచెం పసుపు, గార్లిక్ పేస్ట్, కొంచెం సరిపడిన సాల్ట్, తర్వాత వచ్చి మిరప్పొడి వేసుకున్నాను. ఆ తర్వాత వచ్చి గరం మసాలా కూడా వేసుకోవచ్చు. అండ్ మసాలా వేసుకున్నాను అనమాట నేను, చికెన్ మసాలా. అండ్ పెరుగు కర్డ్ ప్యాకెట్ తీసుకొని పెరుగు అయితే వేసుకున్నాను. దాన్ని అయితే బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. అలా అని ఇలా అనే లోపల మొత్తం మిక్స్ అయిపోతుంది. మ్యాజిక్ అయితే మీరే చూడండి. మీరైతే ఇలా చేస్తారు, నేనైతే ఇలా చేశాను అనమాట. అలా అని ఇలా అనే లోపల మొత్తం బాగా మిక్స్ అయిపోయింది. ఆ తర్వాత కొంచెం నిమ్మకాయ అయితే దాంట్లో పిండుకున్నాను అనమాట. బాగా అది మిక్స్ చేసేసి పక్కన పెట్టేసి మళ్ళీ తీసి చూసుకున్నాను అనమాట. 10 minutes 15 నిమిషాలు అట్లా పెట్టాను అనుకోండి. కొంచెం అలా పెట్టేసి ఆ తర్వాత అయితే మనకి కావాల్సిన పదార్థాలు అయితే మనం అయితే తీసుకునేసినాం అనమాట. మనం అయితే kaju కూడా వేసుకున్నాం అనమాట. అందుకే kaju biryani చికెన్ అన్నాను నేను. kaju biryani అయితే ఈరోజు అయితే మనము పీజీలో ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో పీజీలో వాళ్ళకైతే భలే యూజ్ అవుతుంది. ఇది మోస్ట్లీ పీజీలో వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎందుకంటున్నానంటే రైస్ అయితే మనము తీసుకోలేదు, అంటే కొనుక్కోలేదు, అండ్ రైస్ బాయిల్ చేసుకుని అట్లా చేయలేదు. రైస్ వీళ్ళు చేసింది ఉంటుంది కదా, హాఫ్ హాఫ్ రైస్ బాయిల్ చేసేస్తారు కదా, మా పీజీలో అలాగే ఉంటుంది మోస్ట్లీ. సో అందుకని పీజీలో రైస్ నేను తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కట్ చేసుకొని ఫుల్గా వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకొని ఆనియన్స్ అయితే అలా రెడ్గా వచ్చి బ్లాక్గా వచ్చే అంతవరకు అయితే బ్లాక్గా చేసేసినాను దాన్ని అయితే. ఆ తర్వాత అయితే చిల్లీ అయితే వేసాను అనమాట. చిల్లీ వేసి కొంచెం అటు ఇటు పచ్చిగా పోయేంతవరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత అయితే కొంచెం అయితే నేను ఆనియన్స్ పక్కకైతే తీసి పెట్టుకున్నాను అనమాట ముందుగా. ఆ తర్వాత అయితే దాంట్లో టమోటాలు వేసేసి ఆ తర్వాత పట్టా లవంగా ఆ మొగ్గ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అయితే దాంట్లో వేసేసాను. ఆ తర్వాత అయితే మెయిన్ మనకి కాజునే అనమాట. kaju కొంచెమే వేసాను, మరి ఎక్కువేం వేయలేదు, అంటే ఇద్దరికే అనమాట. ఫుల్గా ఎందుకు దండిగా వేయడం అనేసి మేము వేయలేదనమాట. kaju అయితే అందులో వేసుకొని అలా ఇలా అనుకున్నాము. అయితే kaju అయితే మధ్యలో తగులుతూ ఉంటే ఉంటుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత అయితే మనమైతే కరివేపాకు అయితే వేసుకున్నాము. మనం ముందుగా చేసి పెట్టుకున్న చికెన్ అయితే బాగా అది బాగా పీసెస్కి ఉప్పు పసుపు కారం అన్నీ బాగా పట్టాయి అనమాట. అదైతే అటు ఇటు ఫ్రై చేసుకున్న తర్వాత అయితే మనమైతే బానట్లో అయితే ఇదైతే వేసుకునేస్తాము. ఈ మిక్స్ చేసి పెట్టుకునింది అయితే అల్లం అయితే ఎందుకో నాకు కొంచెం తక్కువ అనిపించింది. ఆ తర్వాత మళ్ళీ కూడా కొంచెం వేసాను అనమాట. మసాలాస్ ఇంకా కొంచెము బాగా పట్టించాను అనమాట. వేసిన తర్వాత కూడా అంటే రైస్కి కూడా మనకి పట్టాలి కదా, చికెన్ వరకు ఎంత క్వాంటిటీ సరిపోతుందో అది ముందు కలిపి పెట్టుకున్నాను అనమాట.
ఆ తర్వాత మనం మళ్ళీ ప్యాన్లో ఆయిల్ వేసుకున్న తర్వాత మళ్ళీ అన్ని థింగ్స్ కొన్ని వేసుకున్నాను అనమాట. అంటే ముందు మనం మసాలా చికెన్కి ఏం పట్టించామో రైస్కి కూడా క్వాంటిటీ అప్పుడు వేయలేదు కాబట్టి ఇప్పుడు వేసాను అనమాట. ఆ తర్వాత అయితే నేనైతే పుదీనా అయితే దానిపైన వేసాను అనమాట. అది బాగా కొంచెం అటు ఇటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పుదీనా ఫ్లేవర్ అయితే భలే వచ్చిందనమాట. మేము కింద అయితే చేస్తూ ఉంటే అందరం మమ్మల్ని చూస్తూ ఉన్నారు ఆ పీజీలో. ఆ తర్వాత సాల్ట్ అయితే ముందు కొంచెం వేసుకున్నాము, కొంచెమే వేసుకున్నాను, మళ్ళీ ఎక్కువ కాదు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వేసుకున్నాను అనమాట. అలాగే మళ్ళీ మిరప్పొడి కూడా వేసుకున్నాను, రైస్కి పట్టాలి కాబట్టి. సో మనకైతే చికెన్ అయితే చూడంగానే తెలుస్తూ ఉంది కదా, చాలా టేస్టీగా అయితే ఉందన్నమాట. ముందుగానే తినేయాలని అంతలాగా అనిపించింది, రైస్ ఎందుకు వేయడం అనిపించింది. కానీ biryani తినాలని మనకి మైండ్లో ఫిక్స్ అయినాక biryani చేసుకోకపోతే మళ్ళీ మనకి దిగదనమాట. సో అందుకని ఇంకా రైస్ తీసుకొచ్చి ఇంకా దానిపైన అలా అలా వేసాను అనమాట. కొంచెము పీసెస్ పక్కకు తీసి పెట్టుకున్నాను నేను. ఆ తర్వాత ఆనియన్స్ కూడా మనం తీసి పెట్టుకున్నాం కదా, రైస్ ఒక లేయర్ వేసి ఆనియన్స్ వేసి చికెన్ పీసెస్ కూడా మళ్ళీ కొన్ని కొన్ని నేను పెట్టాను అనమాట. అలాగా పెట్టిన తర్వాత పుదీనా కూడా అలా అలా వేసుకున్నాను అనమాట. అంటే పైన మనము గార్లిక్స్ చేస్తామన్నమాట, అలాగే చేశాను అనమాట. చేసిన తర్వాత అయితే మనము మీకు తెలిసిందే కదా దమ్ పెట్టుకోవాలి. చికెన్ పీసెస్ కూడా కొన్ని వేసుకునేసాను, పక్కన పెట్టుకున్నాను అన్నాను కదా, అది వేసాను. చూసిన వెంటనే కలర్ఫుల్గా అయితే చాలా బాగా కలర్ఫుల్గా ఉంది. తింటే మాత్రం టేస్ట్ ఎట్లుంటుందో అనుకున్నాను, అయితే బాగా రాదని డిసైడ్ అయ్యాను. కానీ చాలా సూపర్గా ఉండింది ఫైనల్గా చేసిన తర్వాత. ఆ తర్వాత ఇంకొక లేయర్ అయితే రైస్ అయితే వేసుకొని ఆనియన్స్ మిగిలినటువన్నీ అయితే దానిపైన వేసేసి ఆ తర్వాత అయితే దమ్ అయితే నేను పెట్టాను. దమ్ biryani టైప్ చేద్దామని దమ్ పెట్టాను అనమాట. దమ్ముకి మనకైతే నిప్పులు అయితే లేవన్నమాట. మామూలుగా గాలి బయట పోకుండా మూసేసి దీనిపైన ఆనియన్స్ అవన్నీ వేసుకొనేసి ప్లేట్ పెట్టేసి మూసేసి తర్వాత వాటర్ అయితే దానిపైన పెట్టాను. వాటర్ పెట్టేసి ఇంకా తెలిసిందేగా కొంచెం ఒక 10-20 మినిట్స్ అలాగే పెట్టాను అనమాట. మీకు దీన్ని చూసిన వెంటనే ఏమనిపించింది? అదే అసలు ఇది biryani లాగే అనిపించిందా మీకు? నేనైతే ఆనియన్స్ గీనియన్స్ ఇవన్నీ వేసి గార్లిక్ చేసి దాన్ని బాగా ఇది చేశాను అని నేను అనుకుంటున్నాను. మీకైతే ఇది biryani ఫీలింగ్ అయితే వచ్చిందో లేదో కామెంట్ అయితే చేయండి తప్పకుండా. మనమైతే ఈ డెకరేషన్లు అయితే పిచ్చ పిచ్చగా చేసామన్నమాట. కొత్తిమీర కూడా డెకరేట్ చేసాం చూడండి. చికెన్ పీసెస్ ఎత్తి పెట్టుకునేటివన్నీ మళ్ళీ నేను వేసాను అనమాట. పైన 2 లేయర్గా వేసాం కదా, ఇంకైతే మనము బౌల్ అయితే క్యాప్ అయితే పెట్టేసాము. ఆ తర్వాత ఇలాగైతే పెట్టాను అనమాట. అంతే అనమాట, మన biryani అయితే రెడీ అయిపోయింది ఒక 10 మినిట్స్లో. ఆ తర్వాత రూమ్కి అయితే తీసుకెళ్ళి ఓపెన్ అయితే చేసాము. చూస్తే ఏదో వైట్ రైస్ తిన్నట్టే అనిపించింది. ఫస్ట్ వైట్ రైస్ లాగే ఉండింది ఫీలింగ్ చూడంగానే. కానీ దాన్ని తీసి దాన్ని కిందకి పైకి అనిన తర్వాత ఆ స్మెల్కి మాకు అర్థమైందనమాట, ఓ బాగానే వచ్చినట్టుంది అని అనిపించింది. కానీ మాత్రం గమ్మున ఉండకుండా అప్పుడే ఏం చేసామంటే మిక్స్ చేసిన వెంటనే ఇంకా ప్లేట్లో వేసుకునేసాము. కొంచెం చల్లారి ఉంటే ఇంకా బాగుండేదేమో.
కానీ మేము ఏం చేసినామంటే చల్లారక ముందే ప్లేట్లో పెట్టుకునేసాము. అది ఇంక మేమే ప్రిపేర్ చేసుకొని మేమే తింటే మూతిలో కొట్టినట్టు అనిపించింది అనమాట. టేస్ట్ కూడా మాకు అంటే కారం కారంగా అనిపించింది, అంటే అంత టేస్ట్ అని అనిపించలేదు. ముందుగా మేము మీకు ఇది మధ్యలో అయితే చూపించలేదు కదా, ఎగ్స్ మేము ముందుగా పక్కన బాయిల్ చేసుకొని అండ్ దాన్ని ఫ్రై చేసుకొని ఎగ్ biryani కూడా అన్నీ మిక్స్ చేసి చేయాలనుకున్నాము. కానీ అప్పుడైతే వేయలేదు, ఇప్పుడు లాస్ట్లో అయితే వేసుకున్నాము. మొత్తానికి అయితే biryani అయితే బాగా మిక్స్ చేసుకొని ఫైనల్గా ఇలాగైతే వచ్చిందనమాట. కానీ మేము తినేటప్పుడు ఉండేంత టేస్ట్ లేదు మాకైతే. అప్పుడు వేరే వాళ్ళకైతే మేము ఇచ్చాం, మా ఫ్రెండ్స్కి. మేము తినలేకపోయినాం ప్రిపేర్ చేసి, కానీ వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు అప్పటికి బాగా చల్లారిపోయింది అండ్ మసాలాస్ అన్నీ రైస్కి ఫుల్గా పట్టేస్తాయి అన్నమాట. ఎంత టేస్టీగా ఉన్నిందంటే తెలుసా, అసలు మాకు ప్రాప్త లేదులే అనిపించింది మాకైతే. మేము తిన్నప్పుడు మాకు అంత టేస్ట్ అని అనిపించలేదు. మా రైస్ మేము చేసుకున్నాం కదా, మసాలాస్ అన్నీ ఫుల్గా ఉన్నాయి కదా. అండ్ నేను 2 టైమ్స్ వేసాను కదా, అంటే మసాలా కారం అవన్నీ 2 టైమ్స్ వేసాను కదా, సో అందుకని నాకు అంత టేస్ట్ అనిపించలేదు. అండ్ కారం స్పైసీ ఎక్కువ అనిపించింది. అండ్ వేడివేడిగా వేసుకొని ఆత్రంగా మనము పెట్టుకునేసాం కదా, అందువల్ల ఎక్కువ స్పైసీగా అనిపించింది, తినలేకపోయామన్నమాట. తర్వాత ఇంకా వేస్ట్ చేయడం ఎందుకని నేను మా ఫ్రెండ్స్కి ఇచ్చేసాం అనమాట. నేను నా ఫ్రెండ్ వాళ్ళైతే తిని అర్రే ఎలా చేసినారు, ఎంత బాగా చేశారు biryani, అసలు హోటల్లో కూడా ఉండదు ఇలాగా అనేసి అని చెప్పారు. మేమైతే షాక్ అనమాట, అంటే మాకు నచ్చలేదు మీకు నచ్చిందే అని అనుకున్నాం అనమాట. అసలు పీసెస్ కూడా ఎంత సూపర్గా బాయిల్ అయిపోయాయి తెలుసా. అసలు చికెన్ నార్మల్గానే తినాలనుకున్నాం మేము, అంత చూడంగా.